Hi friends, welcome to my channel. Krish ఇచ్చిన హారాన్ని విసిరికొట్టిన సత్య బయట పడుకున్న క్రిష్ని చూసి సత్యని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్న మహాదేవ్. నిజంగానే మహాదేవ్ సత్యని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తను కోరుకున్న అమ్మాయిని, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడంతో క్రిష్ అయితే చాలా ఆనందంగా ఉంటాడు. క్రిష్కి సత్యకి మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు. అలా మొదటి రాత్రి ఏర్పాటు చేసిన తరువాత నగలు ఇచ్చి సత్యని అలంకరించుకోమని చెప్తూ ఉంటుంది రాగిణి అయితే. అప్పుడే ఇక సత్య నాకు ఇలాంటివి ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇంటి ఆచారాలు సాంప్రదాయాలు నువ్వు తప్పకుండా పాటించాలి, అంతే తప్ప నాకు ఇష్టం లేదు అనడానికి వీల్లేదు, ఆ నగలను వేసుకో అని భైరవి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సత్య అయితే ఇష్టం లేని పని నేను ఎప్పటికీ చెయ్యను అని అంటూ ఉండగా, అందుకేనైనా ఇలాంటి మాటలు చెప్పే మా వాణ్ణి కొంగున కట్టేసుకున్నావు, నీ వల్ల నా కూతురు ఆ అనాగాని ఇంటికి కోడలయ్యి వెళ్ళింది, తను ఎక్కడా నరకం అనుభవిస్తుంది, నా కూతురు బతుకుని ఇలా చేసిన నిన్ను నేను ఊరికినే వదిలిపెట్టను అని భైరవి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సత్య అయితే అంటూ ఉంటుంది, ఏంటి నా పుట్టింటిని అనాగారిని ఇల్లు అంటారా? అసలు ఈ ఇంటికన్నా ఆ ఇల్లు ఎంతో రైటు, ఆ ఇంట్లో ప్రేమ అనుబంధాలు ఆప్యాయతలు ఉంటాయి, ఈ ఇంట్లో అసలు మనుషులని అర్థం చేసుకునే మనుషులే లేరు అని అంటూ సత్య అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి క్రిష్ అయితే వస్తాడు. క్రిష్ని చూసి ఇక భైరవి అయితే సత్య మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రాగిణి అయితే, ఏంటి మరిది మా చెల్లి కోసం ఎదురు చూస్తున్నావా? మా చెల్లిని తీసుకొస్తున్నానులే, నువ్వు గదిలోకి వెళ్ళు అని రాగిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే క్రిష్ అయితే గదిలోకి వెళ్ళి సత్య గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక సత్యని తీసుకొని రాగిణి అయితే లోపలికి పంపిస్తుంది. ఇక పాల గ్లాసుతో లోపలికి వచ్చిన సత్యని చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. తన భార్య అందంగా ఉందని ఇక సత్యని చూస్తూ ఉండిపోతాడు. అసలు నిన్ను పెళ్లి చేసుకుంటానని నేను కలలో కూడా ఊహించలేదు సంపంగి, నిన్ను ప్రేమించిన దగ్గర నుంచి కూడా నా ప్రాణం నాలో లేదో నీతోనే తిరుగుతూ ఉన్నది అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు క్రిష్ అయితే. నువ్వు నన్ను ఇష్టం లేదు, నువ్వు వేరే అబ్బాయితో నిశ్చితార్థం చేసుకుంటే నా గుండె ఆగిపోయినంత పని అయిపోయింది, నీకోసం ఎవరినైనా కూడా అసలు చంపాలనే ధ్యాసే వచ్చేసింది, అందుకనే ఎప్పుడూ కూడా నా తల్లిదండ్రులను నేను ఎప్పుడూ కూడా ఎదిరియలేదు, కానీ నీకోసం వాళ్ళకి ఇష్టం లేని పని చేసి వాళ్లను ఎదిరించి మరీ నీ మెడలో తాళి కట్టాను. నువ్వు కూడా నా మీద ఉన్న ప్రేమని బయటపెట్టి మొత్తానికి మీ వాళ్ళని ఎదిరించి ఒప్పించి నన్ను పెళ్లి చేసుకున్నావు అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు క్రిష్ అయితే. ఇదంతా జరుగుతూ ఉండంగానే ఇక్కడ హర్ష ఏమో భార్యకి దగ్గర కావడం లేదు, అక్కడ సత్య పరిస్థితి ఎలా ఉందో అని అంటూ ఉంటుంది విశ్వనాథ్తో.
సత్య తల్లి అయితే అదే నాకు అర్థం కావడం లేదు అని విశ్వనాథ్ కూడా అంటూ ఉంటాడు. రేపటి నుంచి ఆ ఇంటి నుంచి ఈ ఇంటి నుంచి ఎటువంటి గొడవలు వస్తాయో తెలియడం లేదు అని చాలా భయపడిపోతూ ఉంటాడు. తర్వాత హర్ష కూడా సత్య ఎలా ఉందో ఏంటో అని అనుకుంటూ ఉండగా, మీ చెల్లికే బాగానే ఉంటుంది, వాళ్ళిద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, ఇద్దరూ చక్కగా కాపురం చేసుకుంటారు, నాకే ఇలా గుదిబండని తగిలించారు, నువ్వంటేనే నాకు అసహ్యం, అసలు ఈ ఇంట్లో ఈ ఇల్లు చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని అంటూ ఉంటుంది. నందిని అయితే నీకు అసహ్యం వేసినా ఏం చేసినా నువ్వు ఇక్కడే ఉండాల్సిందే అని హర్ష అయితే మాట్లాడుతూ ఉంటాడు నందినితో. ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక సత్యతో మాట్లాడుతూ ఉండగా సత్య అని అడుగుతూ ఉంటాడు క్రిష్. సత్యతో అంటూ ఉంటాడు, నా సంపంగి నా పక్కనే ఉంది, ఇప్పుడు నా సంపంగి నా సొంతం, నా సంపంగిని నేను ఏదైనా చేసుకుంటాను, నిన్ను నేను ముద్దు పెట్టుకోవచ్చా అని అడుగుతూ ఉంటాడు క్రిష్ అయితే. అప్పుడే ఇక సత్య అలాగా భయపడిపోతున్నట్టు చూస్తూ అక్కడి నుంచి సత్యని క్రిష్ ముద్దు పెట్టుకోబోతూ ఉండగా లేచి పక్కకి వెళ్ళిపోతుంది. ఏంటి ఇదంతా సిగ్గే అని క్రిష్ అయితే భార్యకి మొదటి రాత్రి రోజు భర్త గుర్తుపోయే జ్ఞాపకం అని ఒక బహుమతిని ఇస్తాడట, నేను కూడా నీకు ఒక బహుమతిని తీసుకొచ్చాను సంపంగి అని ఒక నగల బాక్సులో నుంచి హారాన్ని తీస్తాడు. ఇక హారాన్ని తీసి అప్పుడే సత్యమెడలో వెయ్యబోతూ ఉంటాడు. సత్యమెడలో హారాన్ని వెయ్యబోతూ ఉండగా అప్పుడే ఇక సత్య అయితే హారాన్ని పక్కకి నెట్టేస్తుంది. సత్య హారాన్ని పక్కకి నెట్టేసి ఇక అంటూ ఉంటుంది, అసలు నిన్ను పెళ్లి చేసుకోవడమే నాకు ఇష్టం లేదు, నువ్వంటేనే నాకు అసహ్యం అని అంటూ ఉంటుంది సత్య అయితే. ఇక సత్య అన్న మాటలకి అప్పుడే క్రిష్ అయితే, మరి మీ వాళ్ళందరి ముందు నేనంటే ఇష్టమని నన్ను ప్రేమించానని ఎందుకు చెప్పావో, పెళ్లిపీటలు ఎందుకు ఎక్కావు, నా చేత నీ మెడలో తాళెందుకు కట్టించుకున్నావో అని అడుగుతూ ఉంటాడు క్రిష్ అయితే. నువ్వు మా అమ్మా నాన్నని చంపేస్తావని, ఇక నీ రౌడీయిజాన్ని వాళ్ళ మీద చూపిస్తావని, వాళ్ళు నీ వల్ల అంతా కూడా సమస్యల్లో ఇరుక్కుంటున్నారని చేశాము అని అంటూ ఉంటుంది. అంతే తప్ప నీ మీద ప్రేముండి కాదు, నీలాంటి రౌడీ వెధవని ఎవరు ఏ ఆడపిల్ల భార్యగా ఒప్పుకుంటుంది అని అనగానే అప్పుడే కోపంగా క్రిష్ అయితే సత్యమెడ పట్టుకుంటాడు. ఇక సత్యమెడ పట్టుకొని తనతో అంటూ ఉంటాడు, నేను నిన్నెంత ప్రేమించాను, కానీ నువ్వు నన్ను ఇంకా అసహించుకుంటూనే ఉన్నావా, నా ప్రేమ నీకు ఎప్పటికీ అర్థం కాదు అని ఇక తన మెడ వదిలేస్తాడు. దాంతో ఇక సత్య అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అలా చేసి బయటికి వెళ్ళిపోతాడు క్రిష్ అయితే. క్రిష్ అలా బయటికి వెళ్ళడం భైరవి చూసేస్తుంది. క్రిష్ బయటికి వెళ్ళి హాల్లో సోఫాలో పడుకొని ఉంటాడు. అది చూసి, అంటే ఆ సత్య అక్కడ నా కూతురులాగా మొగుణ్ణి బయటికి నెట్టేసిందా, అసలు ఈ సత్యని ఊరుకోకూడదు, ఇది వెంటనే వెళ్ళి బాపుకి చెప్పాలి అని తన భర్త మహాదేవ్ దగ్గరికి వెళ్తుంది. తన భర్త మహాదేవ్ దగ్గరికి వెళ్ళి అప్పుడే ఇక మహాదేవుతో అంటూ ఉంటుంది, చూసారా అసలు ఆ సత్య ఏం చేసిందో, మన క్రిష్ ఎక్కడ పడుకున్నాడో చూడండి. క్రిష్ వచ్చి అలా సోఫాలో పడుకుంటే అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది భైరవి. అప్పుడే ఇక మహాదేవ్ అయితే బయటికి వచ్చి చూస్తాడు. సోఫాలో పడుకొని ఉన్న కొడుకుని చూసి షాక్ అయిపోతూ, రే చిన్న ఏంట్రా ఇక్కడ పడుకున్నావు, లేరా అని అంటూ మహాదేవ్ అయితే క్రిష్ని నిద్రలేపుతాడు. అది అది బాపు అని చెప్తూ ఉంటాడు. క్రిష్ అయితే నువ్వేమి మాట్లాడుకో, నాకంతా అర్థమైపోయింది. ఏ సత్య వస్తున్నావా బయటికి అని గట్టిగా అరుస్తాడు మహాదేవ్ అయితే. అప్పుడే సత్య బయటికి వస్తుంది. మొదటి రాత్రి రోజు భర్త హాల్లో పడుకొని ఉంటే అది భార్య తప్పు. కోరుకొని పెళ్లి చేసుకున్న మీరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? అసలు నా కొడుకు బయట ఎందుకు పడుకోవాల్సి వచ్చింది చెప్పు అని అడుగుతూ ఉంటాడు మహాదేవ్ అయితే. అప్పుడే ఇక భైరవి అయితే మన కొడుకుని పెళ్లి చేసుకోవడం తనకి ఇష్టం లేదంట అని భైరవి అంటూ ఉంటుంది. మరి నా కొడుకుని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేనప్పుడు ఎందుకు ఈ పెళ్లికి మీ నాన్న వాళ్ళని ఒప్పించి చేసుకున్నావు? అంతగా ఇష్టం లేకపోతే నీ పుట్టింటికి వెళ్ళిపో అని మహాదేవ్ అయితే సత్యని ఇక పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పి షాకిస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.